అయితే మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ గారు మన ముదల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ గ్రామాలకు చెందినటువంటి సర్పంచ్లకు ఈ విధంగా అక్కడ మర్యాదపూర్వకంగా శాలువతో సన్మానించి, పూలమాలతో సన్మానించి అక్కడ శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. అంతేకాకుండా పేద మధ్యతరగతి బడుగు బలహీన పక్షాన ఉండి ఎప్పటికెప్పుడు వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకొని సరైన పాలన అందించే విధంగా ముందుకు సాగాలని అక్కడ తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి సర్పంచ్లకు స్వీట్లు తినిపిస్తూ వాళ్ళకు ఎప్పుడు కూడా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ మీకు అండదండగా ఉంటుంది, ఏ కష్టం వచ్చినా మీ గ్రామాల్లో ఎవరికి ఆపద వచ్చినా ఖచ్చితంగా మేము మీకు అండదండగా ఉంటామని అక్కడ భరోసా కల్పించడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి సర్పంచ్లు కూడా మోహన్ రావు పటేల్ గారికి మర్యాదపూర్వకంగా మాట్లాడుతూ అక్కడ వచ్చినటువంటి సర్పంచ్లు మాట్లాడుతూ మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా చేసే సేవా కార్యక్రమాలు మాకు బాగా నచ్చినాయి సార్, ఖచ్చితంగా మీ సహాయ సహకారాలు మా గ్రామాలకు అవసరమని అక్కడ తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ప్రజా ట్రస్ట్ సభ్యులు పాపిన్వార్ మనోజ్ గారు పాల్గొనడం జరిగింది.